Welcome back to one more video. దేవి నవరాత్రుల సందర్భంగా మా పక్క విలేజ్ లో అయితే భవానీలు అగ్నిగుండం తొక్కారు, చూసి మీరు తిలకించండి. భవానీలు అగ్నిగుండం తొక్కడాన్ని చూడడానికి అయితే చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ తండోపు తండోలుగా వచ్చారు ఇక్కడికి. నా లైఫ్ లో ఫస్ట్ టైం ఎక్కడ కూడా నేను అగ్నిగుండం తొక్కడం చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది నాకైతే. మీరైతే భవానీలు అగ్నిగుండం తొక్కడాన్ని చూసి తిలకించండి. జై దుర్గా భవానీ మాతకి. అంత బాగా మండుతుంటే ఏ విధంగా తొక్కారో భవానీలు. దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరిగింది, ఇబ్బంది ఎక్కడా లేకుండా. మీరు ఎప్పుడైనా హోమగుండం తొక్కడం చూసారా? చూస్తే కామెంట్ చేయండి. మీరైతే పోతూ పోతూ వీడియోని ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.